అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలందరినీ రాజులు చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఒక సంవత్సర కాలంలోనే బడ్జెట్లో ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం పెట్టని విధంగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలను కేవలం రైతుల సంక్షేమం కోసం నిధులు కేటాయించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రైతులందరికీ ఇరవై రెండు వే వేల కోట్ల రూపాయలు రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అన్నింటినీ కూడా ఏక మొత్తంలో మాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి Revanth reddy గారికి దక్కుతుంది. అదేవిధంగా మొన్నటికి మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయంగా కూడా అందించి ఒక చరిత్రని క్రియేట్ చేయడం జరిగింది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి నెరవేర్చుకుంటూ పోతే మరి ఇక భవిష్యత్తు మమ్మల్ని అడిగేటోడు ఎవరు లేకుంటాడు. ఇక కనీసం స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ ఎట్లనైతే పార్లమెంటు స్థానాల్లో గుండు సున్నా ఇచ్చిండ్రు, మళ్ళీ ఈ రకంగా చేసుకుంటూ పోతే స్థానిక సంస్థల్లో కూడా మాకు ఒక వార్డు మెంబర్ కూడా గెలిచే అవకాశం లేదని చెప్పి ఈరోజు ఈ దొంగనా కొడుకులు కల్వకుంట్ల దొంగలు పదేండ్లు ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుక తిన్నటువంటి విధవలు ఇట్లా ఈ దొంగ పేపరు సిఎల్ రాజం అనేటటువంటి ఒక బ్రాహ్మ బ్రాహ్మణ ఆయన ఈ పేపర్ పెడితే వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ పేపర్ని కూడా దొంగలుకున్నారు ఆయన దగ్గరికి వెళ్ళి. ఈ దొంగలు ఈరోజు ఏం రాతలు రాస్తారు? ఇట్లా కొంతమంది కల్వకుంట్ల సంబంధించినటువంటి డ్రామా బ్యాచ్ ఇదంతా. వీళ్ళ దగ్గర కొంతమంది పేడ్ ఆర్టిస్టులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇట్లా వీడియోలు తీసుకొస్తారు అన్నట్ల వీళ్ళ పనే ఇది. ఏరియా ఏదైనా యూరియా కష్టాలేనంట. ఒక్కసారి మీరు టైటిల్ చూడండి, ఏరియా ఏదైనా యూరియా కష్టాలేనంట. ఇంత చిల్లర రాతలు ముందుకు రా. పట్టపగ పండగ లేదు, పబ్బం లేదు, వారం మారినా వాన పడినా యతన తప్పడం లేదు, ఎక్కడ చూసినా యూరియా కోసం బారులే, రైతుల ఆగచాట్లే, సాగు పనుల్లో బిజీగా ఉండాల్సిన వేళ వరంగల్ జిల్లా రైతులు ఎరువుల కోసం గోసపడుతున్నారు.
యాత
నల్లబెల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచే రైతులు ఇలా యూరియా కోసం లైన్ల లైన్లు కట్టారు. ఒక్కో రైతుకు రెండు బస్తాలు మాత్రమే ఇస్తుండడంతో వారంతా ఆందోళన వ్యక్తం చేశారంట. సాగు సీజన్ మొదలై నెలన్నర దాటిన సర్కారు తగిన యూరియా ఇవ్వకపోవడంపై వారి మండిపడ్డారంట. నేను ఒకటే ఒకటి చెప్తా, మా రాములన్న కూడా ఉన్నాడు ఒక రైతు. నిజంగా చెప్పాలంటే ఈ దొంగలు ఏ రకంగా చేస్తున్నారంటే నేను ఒకటి చెప్తా రాములన్న, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ కేసీఆర్ కన్నా పెద్ద రైతు ఎవడన్నా ఉన్నాడావా? నాకన్నా ఎవడన్నా రైతు వ్యవసాయం ఎక్క చేస్తుండేనావా? ఈ దేశవ్యాప్తంగా నేను నా ఫామ్ హౌస్లో వండినటువంటి కూరగాయలను నేను వండిస్తా, పంపిస్తా, ఢిల్లీలో పోయి అమ్ముకొస్తా, ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయలు నాకు వ్యవసాయం మీద వస్తాయని చెప్తాడు కదా, అదర్ కంట్రీస్ ఎగుమతి చేస్తా అని చెప్తాడు కదా రాములన్న.
అదర్ కంట్రీస్కి ఎగుమతి చేస్తా.
మరి ఇంతమంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాపం సన్న చిన్నకారు రైతులు వాళ్ళందరూ తొంభై శాతం మందికి రాములన్న రెండు ఎకరాల లోపే భూములు ఉన్నాయి, ఎకరా లోపే ఉన్నాయి. ఇట్లా ఒక్క ఎకరా ఉన్నోళ్ళే ఇట్లా రోడ్ల మీద నిలబడితే మరి ఆరు వందల ఎకరాలల్లో వ్యవసాయం చేసేటటువంటి పెద్ద రైతు యూరియా కోసం ఎందుకు నిలబడతలేడు వచ్చి రోడ్ల మీద?
ఇప్పుడు
కేసీఆర్, కేటీఆర్, కవితమ్మనో, హరీష్ రావో, హిమాన్షి గాడో వాళ్ళ కుటుంబంలో ఒక్కడన్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆరు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉంది, డ్రామారావుకు ఒక పది ఎకరాల ఫామ్ హౌస్ ఉంది, కవితమ్మకు ఒక పది పదిహేను ఎకరాల ఫామ్ హౌస్ ఉంది, హరీష్ రావుకు ఒక ఇరవై ముప్పై ఎకరాల వ్యవసాయం చేస్తాడు. అదేవిధంగా వీళ్ళ సహచరులు మల్లారెడ్డి కావచ్చు, జానా, ఇంకా చాలామంది రెడ్డిస్ ఉన్నారు, నిరంజన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, వందల ఎకరాలలో వ్యవసాయం చేస్తారు. మరి ఒక్కడన్నా ఈ లైన్లలో ఎందుకు నిలబడతలేరు చెప్పు రామ్లాని? ఏ రకంగా చూడవచ్చు ఈ దొంగలని? ఈ రకంగా రోతరాతలు రాసి నీవు కూడా ఒక రైతువే, నువ్వు చెప్పు, నిజంగానే అంత కొరత ఉందా?
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఎవరినైనా చూస్తే మామూలుగా చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఉన్నారు ఇక్కడ, గుర్తుపెట్టుకో.
అవును,
తర్వాత ఇక్కడనే రెండు రకాలుగా రాసి, ఒక్క నిమిషం, ఆర్టిస్టులను రైతులే అనుకుందాం, సారీ అట్లొద్దు.
వీళ్ళంతా ఆర్టిస్టులు. ఓకే
ఏడు గంటల నుంచి రైతులు ఇలా యూరియా కోసం లైన్లు కట్టారు. ఒక్కో రైతుకు రెండు బస్తాలు మాత్రమే ఇస్తుండడంతో వారంతా ఆందోళన వ్యక్తం చేశారు. ఓకే, రెండు బస్తాలైనా ఈరోజు నువ్వు చెప్పినట్లు నీ నీ ఆ పేపర్ ప్రకారం, నీ పేపర్లో రాసినటువంటి వచ్చినటువంటి న్యూస్ ప్రకారం చూస్తే చిన్న సన్నకారు రైతుకు రెండు బస్తాలు ఇచ్చినా, రెండు బస్తాలు అంటే మ్యాక్సిమం ఐదు ఎకరాలకు సరిపోతుంది యూరియా.
ఓకే, అవునవును, అన్ని పంటలకు కూడా వేయరు దాన్ని,
నీకు ఎక్కడైనా యూరియా మొత్తము మన గ్రోమార్ల కేరు, గ్రోమార్లే కేరు. నీకు వరి పంటకేసినా రెండు సంచులు వచ్చేసి ఐదు ఎకరాలకు లేదా నాలుగు ఎకరాలకు సరిపోతుంది హాఫ్ హాఫ్ బస్తా వేసిన. మిగతా మక్కకేసినా రెండు ఎకరాలు దాదాపు రెండు బస్తాలు నాలుగు ఎకరాలకు సరిపోతుంది.
సరిపోతుంది.
అంటే మినిమం నాలుగు ఐదు ఎకరాలకు ఒక్కనికి ఇస్తున్నాను అన్నట్టే. అంటే నువ్వు ఇందులో ఇద్దరు ఇంటి ఇల్లాదులు ఇద్దరు నిలబడినా పది ఎకరాలకు వస్తుంది. కానీ నీ కాలంలో అట్లా లేదే. నువ్వు ఒక్క యూరియా బస్తా తీయడానికి చెప్పులు లైన్లో పెట్టి ఇప్పుడు ఇక్కడ మనుషులను నిలబడ్డారు. నువ్వు చెప్పిన లెక్క ప్రకారం అది నిజమా అబద్ధమని విఘ్నతకే వదిలేస్తున్నా. కానీ ఇక్కడ మనుషులు నిలబడ్డారంటే తొందరగా ఇస్తున్నారు అన్నట్టు. కానీ నీ ఆయాములో చెప్పులు లైన్లో పెట్టి లేదా పిల్లల్ని కూర్చుండబెట్టి వాళ్ళు పక్క కూర్చున్నారంటే ఎంత ఎండలు నిలబడ్డారు, ఎంత ఇది చేసినారు. ఇంకోటి, ఇప్పుడు ఈ వేరే పేపర్ల న్యూస్ రాయడానికి ఎటువంటి బాధలు, ఎటువంటి అభ్యంతరాలు లేకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి దొరుకుతలేవు.
ఓకే,
ఎందుకాను ఎప్పటికప్పుడు ఈ అప్పుడు ఉన్నటువంటి సీఎం ఎట్లా ఉండే అంటే ఫామ్ హౌస్లో పండుకోనో లేకపోతే ఇంటి నుంచో లేకపోతే రాజదర్బార్ లేక కూర్చొని మాట్లాడుతున్నాడు వస్తుండే.
ఎగదాం పోయి మునిమాపు వస్తుండే.
ఇప్పుడు Revanth reddy అట్లా కాదు. Revanth reddy గారు అనేటోళ్ళు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ముందు నిలబడి ప్రెస్ మీట్ పెట్టి ఆల్ కలెక్టర్స్ని తీసుకొని ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఎరువుల కోసమే మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు కూడా రెండు నిమిషాల కింద కూడా రేవంత్ అన్న గారు కలెక్టర్లతోని మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి, వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి అందరు మంత్రులు ఉన్నారు, ఎవరైనా కావాలంటే వినొచ్చు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సెంటర్లలో యూరియా అందుబాటులో ఉంది. కావాలంటే అక్కడ ఎంత స్టాక్ ఉందో బోర్డులు కూడా పెట్టండి.
అవును,
కొంతమంది పాలల్లో కావచ్చు, అక్కడక్కడ ఏదో బ్లాక్ మార్కెట్కు తరలిస్తుంటారంటే దాన్ని కూడా అరికట్టడానికి ప్రయత్నం చేయండి. కృత్రిమ కొరత సృష్టించే ప్రయత్నం కొంతమంది ప్రతిపక్షాలు కూడా చేస్తున్నాయి. దీన్ని అంతా గమనించండి. ఎందుకంటే త్వరలోనే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దొంగలకు ఏదన్నా ఒకటి ఇట్లా దొరకాలి.
అదే నేను ఏమంటున్నా, ఇది ఒక్కటే దొరికింది నీకు. వేరే ప్రాబ్లమ్స్ నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకో, ఏదైనా ప్రాబ్లం మాట్లాడుతుండ్రా ఏదన్నా.
అవును
ఇప్పుడు మహిళా మినిస్టర్ లేరంటే మహిళా మినిస్టర్లు ఉన్నారు, లేదా అది రైతు రుణమాఫీ పైన పడి రైతు రుణమాఫీ ప్రతి విలేజ్లో తొంభై తొమ్మిది శాతం పర్సెంట్ అయింది.
అవును,
ఒక్కరికి ఒక్క పర్సెంట్ అంటే అటు ఇటు నలుగురు ఐదు మంది, అది కూడా వీళ్ళు చేసినటువంటి ధరణిలో చూపించినటువంటి ధర రేషన్ కార్డులు ఇయ్యకొకటి, ధరణిలో ఉన్నటువంటి చేసినటువంటి తప్పుల వల్ల ఈ వీటి వల్లనే తప్ప మిగతా ఎటువంటి వేరే రకంగా అయితే ఆగలేదు.
వీళ్ళు చేసిన దొంగతనం అది కూడా సాంకేతిక లోపం, రేషన్ కార్డు ఇయ్యక. అవును,
అది కూడా ఊరికి ఐదు మందో పది మందో అంతే, మొత్తం నాలుగైదు వేల మందిలో పది మందిని చూపించి దాన్ని పూచి చూపిద్దాం అనుకున్నా కాలేదు. కాకపోయేసరికి ఇవన్నీ ఏవి లేవు అని చెప్పి యూరియా లైన్ అంటే అని చెప్పి ఒకటి లైన్ పెట్టి చూపిస్తా ఉన్నారు.
ఇప్పుడు నేను ఒకటే ఒకటి చెప్తున్నా రాములన్న, ఇంత పెద్ద యూరియా లైను వీళ్ళు ఉన్నారు, వీళ్ళ కుటుంబంలో ఆరేడు వందల ఎకరాలు దాదాపు సరాసరిగా వెయ్యి ఎకరాలల్లా పెద్ద రైతు వ్యవసాయం చేస్తుంటాడు.
ఇది ఒక్కడే పేపర్లా.
ఫామ్ హౌస్లో కూడా ఈరోజు శాటిలైట్ చూస్తే కూడా అంత పచ్చగా ఉంది.
అవు
మరి ఎరువులు ఏడికెళ్ళి తెస్తున్నాడు?
మరి ఏమైనా మాజీ సీఎం అని చెప్పి దొంగతనంగా
మాజీ సీఎం అని చెప్పి ఏమన్నా అక్కడ స్టాక్ పెట్టుకున్నాడు పదిహేను ఏళ్ళకు? ఎక్కడికి వెళ్ళి తెస్తున్నాడు పెద్ద రైతు చెప్పాలే కదా. యూరియా కొరత ఉంది, అమెరికా నుంచి తెస్తున్నాడా, కెనడా నుంచి తెస్తున్నాడా, దుబాయ్ నుంచి తెస్తున్నాడా? కేసీఆర్ ఫామ్ హౌస్లో వ్యవసాయానికి ఆయనకైతే సపరేట్ ఏమి వేరే దేశంలో డేరా బాబాలకు ఒక పెద్ద ఆశ్రమం పెట్టుకొని అయితే ఏమి ఉండలేడు కదా.
లేదు.
ఎక్కడ పోయినా ఏదో ఒక దుకాణంలోకి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలోనే తీసుకోవాలి. ఈ పెద్ద రైతునని చెప్పుకునేటటువంటి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఒక్కడు కూడా ఎందుకు లైన్లలో నిలబడతలేడు? నోరు తెరిస్తే ఏం రాస్తాడు? రోజు పొద్దుగాల చూస్తే ఈ పేపర్లా, రోతా పేపర్లా నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్తుంటాడు, ఉరి పోసుకున్నారని చెప్తుంటాడు. వాళ్ళ కుటుంబంలో ఒక్కడు కూడా ఆ పని చేయడే ఎందుకు మరి? ఎవరి చెవుల పువ్వు పెడతాడు? కావున ఇకనన్నా డ్రామాలు బంద్ చేయండి. కాంగ్రెస్ హయాంలో Revanth reddy గారి పరిపాలనలో ఈ రైతులంతా సుభిక్షంగా ఉన్నారు. వాళ్ళకు మద్దతు ధర వస్తున్నది, ఐదు వందల రూపాయలు బోనస్ వచ్చింది రాములన్న. పంట అమ్ముకుంటే పైసలు ఎన్ని రోజులలో వచ్చినాయి రాములన్న? మొన్న నీవు కూడా వేసినావు,
మూడు మూడు రోజుల్లో వచ్చినాయి, మూడే రోజులు.
నీవు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రోజులు అయితే కూడా రాకుండే బిడ్డ.
సూటు బూటు కమిషన్ల పేరు మీద రైతుల్ని అడ్డంగా దోసుకుంటుండ్రి, నువ్వేమో ఫామ్ హౌస్లో వండుకుంటుంటివి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు సారీ ఎవరన్నా సూటు పేరు మీద బూటు పేరు మీద ఎవరన్నా రైతుల దగ్గర మోసం చేస్తే తాట తీస్తా అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. ఈరోజు రైతులంతా సుభిక్షంగా ఉన్నారు. కావున నీ కడుపుల మంట అంతా ఇక ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలే. పదేళ్ళు నువ్వు పరిపాలించి పందికొక్కులాక వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఏ రోజు రైతుల గురించి ఆలోచన చేయలేదు. కానీ ఈరోజు రైతుల మీద ఎనలేని ప్రేమ ఉట్టుకొచ్చింది రాములన్న.
ఇప్పుడు ఇప్పుడు
తెలంగాణ ఒక్క నిమిషం చెప్తా, తెలంగాణ రాష్ట్రంలో వందల మంది రైతులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు హయాంలో చచ్చిపోతే పట్టించుకోలేదు. కానీ మన పైసల్ని తీసుకొని పోయి పంజాబ్లో ఈ దొంగలు అక్కడ రైతులకు ఏదో ఉద్యమాలు చేసి చచ్చిపోయినారు అని చెప్పి
పది పది లక్షలు ఇచ్చాను.
పప్పు పలారం లాక పదిహేడు ఇరవై కోట్ల రూపాయలను పంజాబ్లో పోయి పంచొచ్చిండ్రు. వీళ్ళు రైతుల గురించి తెలంగాణ ప్రజల గురించి ఈ దరిద్రులు మాట్లాడితే ఇక ఏమనలే. చెప్పు, ఏమని చెప్తుంటానా?
ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ పేపర్ ఇది చూపించాలని వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఎందుకను ప్రతి విలేజ్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విలేజ్లో ఇల్లు రానటువంటి ఇందిరమ్మ ఇల్లు రానటువంటి విలేజ్ ఏదైనా ఉందో చూపించమని ఇప్పటి వరకు ఒకటి అదొకటి వాళ్ళకు ఎట్లా చేయాలనేది వాళ్ళకి మైనస్ అవుతుంది.
అవును,
తర్వాత రేషన్ కార్డులు ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి ఇవ్వకపోతే ఇప్పుడు రేషన్ కార్డులు పప్పు పలారంగా ప్రచ అరే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులు ఉన్నటువంటి నిరంతర ప్రక్రియ పెట్టేసిండ్రు.
నిరంతర ప్రక్రియనంట.
రెండవది రెండవది మూడవది ఇంతకుముందు బియ్యం వేస్తే అవి ఏమైనా దోశలకు అవిటికి అమ్ముకునేటోళ్ళు మొత్తం కొల్ల పొలాలకు దానికి దీనికి బీర్ పిప్పీలకు బీర్ కంపెనీలకు.
సన్నబియ్యమన్నా కొల్లపారాలకు, దోశలకు, ఇడ్లీలకు, బీర్ కంపెనీలకు
ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు అమ్మ ఎంత మంచిగా ఉన్నది బయట కొనడం కంటే నాలుగు వేల ఐదు వేల క్వింటాలు పెట్టి కొనడం కంటే ఇవే తింటే బాగుంటాయని చెప్పి అక్కడ ప్లస్ అయింది. అంటే వాళ్ళకి మైనస్ అయింది, మనకు ప్లస్ అయింది.
మన
తర్వాత ఏ రోడ్లు చూసినా ఎక్కడికక్కడ రోడ్లు బాగుపడుతున్నాయి.
అవును
తర్వాత ఎక్కడ అవినీతి జరగట్లేదు. నీకు ఇంకోటి భూభారత్ ఇంకోటి భూభారతి తెచ్చిన తర్వాత నీవు ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు.
జరగట్లేదు, జీరో కరప్షన్.
ముప్పై రోజుల్లో ఒకవేళ భూమి రిజిస్ట్రేషన్ అంటే నీవు నమోదు విరాసత్ కానీ లేకపోతే తర్జుమా చేసేటటువంటివి కానీ ముప్పై రోజుల వరకు ఒకవేళ ఎంఆర్ఓ చేయకపోతే అది ఆల్రెడీ తర్జుమా అయిపోతుంది. అంటే వాళ్ళకి ఎవరైతే అర్హులో వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే ఎక్కడ డబ్బులు వెచ్చించకుండా ఎక్కడ ఆ లోటుపాట్లు లేకుండా చూస్తున్నాడు కాబట్టి ఏం దొరకలేదు కాబట్టి యూరియా గురించి అని ఒక లైన్ పెట్టేసాను. ఈ లైన్లో నువ్వు మనిషికి రెండు ఇస్తున్నారు అంటే కూడా దీంట్లో కూడా వీడు చెప్తా గ్రేటే కదా.
చాలా గ్రేటే కదా.
అంతకుముందు ఒక్కటి కూడా దొరకలేదు, కొట్టుకున్నారు యూరియా కోసం చెప్పులు నిలబెట్టి పెట్టి మూడు మూడు రోజులు నాలుగు నాలుగు రోజులు కూడా అయింది. అంటే ఇది తొందరనే ఇస్తున్నారని చెప్తాం, ఇస్తున్నారు.
ఉందంట, ఇస్తున్నారంట, మనిషికి రెండు బస్తాలు ఇస్తున్నారంట.
ఇప్పుడు మన దగ్గర సింగరు మన దగ్గర తెచ్చుకుంటలేమా, మేము లేకపోతే మేడ
మరి రమన్ రామాయ వస్తాడా, ఇంకో డ్రామారావు వస్తాడా, హరీష్ రావు వస్తాడా?
మన దగ్గర లేదా తెచ్చుకుంటలేమా, ఇక్కడ స్టాక్.
రమన్ ఇప్పిస్తా, మా దగ్గర కొడంగల్లో మస్తు దొరుకుతున్నది.
స్టాకులోనే ఉన్నది ఇక్కడ మన ఊళ్ళో, మా దగ్గరనే ఉంది స్టాకు, ఇస్తున్నారు.
దా రామాయ రా,
మేము మొన్న రెండు తీసుకొని పోతే నేనే. అంటే ఎప్పుడు ఎట్లా అంటే
నీకు రెండు కాదు రెండు వందల సంచులు ఇప్పిస్తా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్లో కూడా ఆరు వందల ఎకరాలల్లో ఆరు వందల ఎకరాలకు ఎంత పడుతుంది రాములన్న యూరియా?
ఇక లెక్క పెట్టుకో, మూడు వందలు యూరియా బస్తాలు పడుతుంది ఎకరకు.
ఎకరాకు రో ఎకరాకు సగం, సరే ఎకరాకు ఒక బస్తే అని, ఎందుకంటే పెద్ద రైతు కాబట్టి ఆరు వందల బస్తులు దా ఇప్పిస్తాం.
సగం సగం బస్తా వేస్తాం, ఆరు వందల బస్తాలు అవుతాయి.
నీ వేడికి వస్తావా, నీవు వస్తావా, మీ అప్పని ఓ రోజు లైన్లో నిలబెట్టు, లేకుంటే నీవు వచ్చి నిలవాడు. కావున ఇకనన్నా ఈ చిల్లర మల్లర ఈ ఈ ఇట్లా చిల్లర రాతలు రాస్తే ఇప్పటికే ముఖం మీద ఉముస్తున్నారు తెలంగాణ ప్రజలు.
ఈ పేపర్లో మాత్రమే తప్ప మిగతా పేపర్లో ఏ దాంట్లో రాలేదు. మళ్ళా
వీడు వీనికి ఎంతసేపు రాములన్న పనికొచ్చే వార్త ఒక్కటి రాయడు. ప్రభుత్వం మొన్న రేషన్ కార్డులు వంచింది, రాయడు. రైతులకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు ఇచ్చింది, అది రాయడు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది, అది రాయడు. ప్రతి ఊళ్ళల్లో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులేసి ఇండ్లు స్టార్ట్ అయినాయి, అది రాయడు. రైతులందరికీ సన్నబియ్యం ఇస్తున్న రేషన్ కార్డులలో, అది రాయడు. అత్యంత నాణ్యత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాడు, అది రాయడు.
మెయిన్ విద్య కోసం ఎంత
విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పరిపాలన కొనసాగిస్తుంటే ఈ దొంగలకి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అన్నిటి ఒకటి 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 ఈ రకంగా నెరవేర్తించుకుంటూ పోతే ఇక మా పు మాకు పుట్టగతులు ఉండవు, మమ్మల్ని ఎవరు దేకడు. పార్లమెంట్ ఎన్నికలలో జీరో ఇచ్చిండ్రు, తర్వాత మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు వస్తే కనీసం క్యాండిడేట్లు కూడా దొరకలేదు మనకు. ఇక మమ్మల్ని ఎవడు అడగడు. బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉందని చెప్పి ఇట్లా ప్రభుత్వం మీద, ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల మీద ఈ ఇట్లా రోజు బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు సన్నాసులారా. నీ అయ్యే కానీ నీవు కానీ ఏ రోజన్నా ఇట్లా రోజుకు పద్దెనిమిది గంటలు రాములన్న ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనుకుంటూనే ప్రతి విషయం మీద ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నాడు. మీ అప్పలాకు పోయి ఫామ్ హౌస్లో వండుకొని అసలు ఎవరికి కలవకుండా అయితే ఉండలేదు. ఎమ్మెల్యేలకు కూడా కలిసేది కాదంట, మంత్రుల్ని అయితే మంత్రుల్ని కూడా కలిసేది కాదంట.
కాదు కాదు ఎప్పుడో ఒకసారి ప్రెస్ మీట్ అంటే ప్రెస్ మీట్ అంటే
అమాస పుణ్యానికి మా దగ్గర ఈ పక్కకే రాములన్న యానగుందే మాణిక్యమ్మ ఉండే. అమ్మవారు ఎన్ని రోజులకు ఒకసారి బయటికి వస్తుండే?
సంవత్సరంకి ఒకసారి,
సంవత్సరానికి ఒక్కసారైనా బయటికి వచ్చి ఇట్లా భక్తులకు దర్శనం ఇచ్చిపోతుండే.
ఒకసారి రెండు మూడు సంవత్సరాలకు కూడా అట్లా
కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పది పదేళ్ల పరిపాలనలా ఆయన పదిసార్లు కూడా బయటికి రాలేదు. ఇట్లుంటుంది ఇలా ఇలా వ్యవహారం. కావున ప్రెస్ మీట్ పెట్టాలి.
వస్తే గిస్తే ప్రెస్ మీట్ పెట్టడానికి మాత్రమే.
ఈయన బయటికి వచ్చిందంటే మొన్న రెండేళ్ల తర్వాత బయటికి వచ్చి ఆయన ఏదన్నా నాలుగు విషయాలు చెప్పాలనుకుంటే రెండు వందల కోట్లతో సభ పెట్టిండు. ఇది మీ చరిత్ర, ఇది మీ బతుకు. మళ్ళీ సిగ్గు లేకుండా Revanth reddy గారిని ఈ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడానికి ఏమైనా సిగ్గు అనిపిస్తుందా మీకు? కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఔటర్ రింగ్ రోడ్ నమ్ముకుంటారు, ఏం చక్కగా ఉంచిర్రు? ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిర్రు రమలన్న పదేళ్ళల్లో. డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అరవై ఏండ్లు అనేక మంది ముఖ్యమంత్రులు కలిసి అరవై డెబ్బై వేల కోట్ల అప్పు చేసి ఉంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్తోని రాష్ట్రాన్ని అప్పచెప్తే, హైదరాబాద్తో కూడినటువంటి రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ దొంగలు పదేళ్ళ అధికారంలో ఉండి తొమ్మిదేళ్ళ అధికారంలో ఉండి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండ్రంటే ఏ రకంగా వాళ్ళు దో దొబ్బి తిన్నారో అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. వాళ్ళ దగ్గరనేమో వాళ్ళ ఆస్తులు పెరిగినాయి
పెరిగినాయి. మిత్తులు కట్టలేకనేమో ఇప్పుడు ప్రభుత్వం చేస్తూ ఉంది. వాళ్ళేమో మంచి ప్రశాంతమైనటువంటి మళ్ళీ ఏ రకంగా చేయాలి ఆ ఆ డబ్బులు ఇట్లాంటి తప్పుడు వార్తలు లేకపోతే తప్పుడు పనులకు కాకుండా పబ్లిక్ అని ఇస్తే మీకన్నా ఓట్లు పెరుగుతాయి. పబ్లిక్ కోసం అన్న ఖర్చు పెట్టుండే అంతే తప్ప ఇప్పుడు రేషన్ కార్డులు ఇయ్యని పాపానికి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు తెలుసా పబ్లిక్.
అవును,
ఒకటి ఈ ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇండ్లకు అర్హత లేకుండా పోయింది, ఉచిత కరెంటుకు అర్హత లేకుండా పోయింది.
ఇందిరమ్మ ఇండ్లకు కూడా అర్హత లేకుండా పోయింది చాలా మందికి.
నువ్వు ఇంకెక్కడ అంటే
రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లుకు ప్రతి దాన్ని రేషన్ కార్డు ప్రామాణికం.
రేషన్ కార్డుకు ప్రమాణం కదా, అంతే పోతాం.
ఎందుకంటే బీదోళ్ళకి ఇవ్వాలి, లేకుంటే బలిచినోనికి పోతుంది పథకం. ఇప్పుడు రెండు లక్షల లోపు చాలా మందికి రుణమాఫీ కాకపోవడానికి కూడా కారణం అదే.
రేషన్ కార్డు లేకనే ఒకటే రేషన్ కార్డు అప్పుడు తల్లికి కొడుకుకు కోడలకు నలుగురు కొడుకులు ఉంటే తల్లిదండ్రుల అట్లనే ఉండే వరకు రేషన్ కార్డు ప్రామాణికం తీసుకోకపోయినా ఆ చూపించడం అయితే దాంట్లో చూపించింది. అట్లాంటి చిన్ని చిన్ని పొరపాట్లు కూడా ఉన్నాయి. కానీ
ఈరోజు కల్వకుంట్ల రామారావు కూడా వాళ్ళ అయ్యతోని వాళ్ళ చెల్లెలతోని పడతలేదు కాబట్టి నీకు సపరేట్గా ఒక రేషన్ కార్డు కావాలని ఇస్తాం, వచ్చి తీసుకో, తీసుకొని అవే సన్న బియ్యం వేసుకోపోయి తిను. నీ ఇంట్లో నీ కొడుకు నీ మీ మీ కుటుంబ సభ్యులు ఏ బియ్యం అయితే తింటున్నారో పేదోళ్ళకు కూడా ఆ బియ్యం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది రామారావు. కావున ఇకనన్నా నీ దగ్గర ఈ లత్కోర్ పేపర్ ఉన్నది అని చెప్పి లంగ వార్తలు దొంగ వార్తలు రాస్తే ఇప్పటికీ ఆ పేపర్ని పిల్లలకు ముడ్డి తుడవనికి వాడుతున్నారు. ఇంకా అంతకు మించి దాన్ని దేనికి పనికిరాని పత్రిక కింద నీవు మార్చకు. ఇకనన్నా ఇటువంటి చిల్లర వార్తలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల డ్రామారావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నా.
Thank you.